ఆ మధ్య ఒంగోలులో తెలుగుదేశం పార్టీ నేత వీరయ్య చౌదరి హత్య అందరికీ తెలిసిందే. మొత్తం ఎన్ని నలభై మూడు ఎన్నో కత్తిపోట్లు, కత్తి అది కూడా పట్ట పగలు ఆఫీస్లో కూర్చొని ఉండగా ముసుగు కప్పుకొని సినిమా స్టైల్లో వచ్చి పొడిచి చంపేసి వెళ్ళిపోయారు. అయితే దాని తర్వాత ఏం జరిగింది, ఒకళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు. తర్వాత ఇప్పుడు దాదాపుగా అందులో పన్నెండు మంది నిందితులు, ఇందులో తొమ్మిది మంది వరకు అరెస్ట్ చేశారట. అంటే కత్తిపోటుకి రెండు లక్షలు తీసుకున్నారట. అందుకే ఆ కత్తిపోట్ల లెక్కలో ఆ మర్డర్ జరిగింది అనేది పోలీసులే ప్రాథమిక విచారణలోనే తేల్చేశారు. అయితే ఇప్పుడు తాజాగా ఎందుకు జరిగింది అనే దాని మీద కూడా వివరాలు వెల్లడించారు. ఈ నెల ఇరవై రెండున ఒంగోలులోని వీరయ్య చౌదరి కార్యాలయంలో దారుణంగా హత్యకు గురి కాపాడ్డారు. దీనికి సంబంధించి ఎస్పీ వివరాలు వెల్లడించారు. వీరయ్య స్వగ్రామమైన అమ్మనబ్రోలులో ఆయన ప్రత్యర్థి వర్గానికి చెందిన ఆళ్ల సాంబయ్య అలియాస్ సిద్ధాంతిని ఈ కేసులో ప్రధాన కుట్రదారిగా గుర్తించారట. మొత్తం ఆపరేషన్ను ఒంగోలు నుంచి వినోద్ అనే ఇసుక వ్యాపారి నడిపించారట. ఇసుక వ్యాపారాన్ని వీరయ్య చౌదరి అడ్డుకున్నారనే కోపంతో ఉన్న వినోద్ ఆయన హత్యకు ఆళ్ల సాంబయ్యతో కలిసి ప్రణాళిక రచించారట. అయితే దీని మీద ఇప్పుడు ఇంకా సీరియస్గా అయితే దర్యాప్తు చేస్తున్నారు. అంటే అసలు కుట్రదారు ఎవరు అనేది అయితే బయటపడిపోయింది. ఆయన ప్రత్యర్థులే, ఎవరో కాదు. అది కూడా ఇసుకకు సంబంధించి, ఇసుక స్కామ్కి సంబంధించి, ఇసుక వ్యాపారానికి సంబంధించి అనమాట. ఈయన అడ్డుకున్నారని చెప్పి ఇది ఆధిపత్య పోరు. ఇంకా నయం ఇది వైసీపీ నేతలు చేశారో లేదంటే జగనే చంపించాడో ఇలాగ దీన్ని మార్చే ప్రయత్నం స్టార్టింగ్లో చేశారు, ఇక తర్వాత ఆపేశారు. ఇప్పుడు మొత్తానికి ఆధిపత్య పోరు వల్లే అనేది కావాలని ఆ వ్యాపార లావాదేవీలు ఈయన ఇన్వాల్వ్ అయ్యారు, ఈయన అడ్డుకున్నారు అనే దాని మీద వీరయ్య చౌదరిని హత్య చేయించాలని కుట్ర పన్ని పక్కా ప్లాన్ ప్రకారం మర్డర్ చేయించారు అనేది అర్థమైపోయింది.